Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు. మరి దేవుని మాటలు విందాం. దేవుని ఆ మాట ఏంటో కూడా మనం గ్రహించుకొని ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము. యెహోవా మాట్లాడుచున్నాడు అంటే దేవుని మాట్లాడుచున్నాడు. దేవుడు మనతో ఏం మాట్లాడుచున్నాడో గ్రహిందాం. మంచి ఆత్మ మనకు దయచేయును గాక. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకింపుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసితిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వారు ఎవరి మీద తిరగబడి ఉన్నారు ఇక్కడ? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి పాప పరిహారార్థమై వచ్చి మరి ఎంతో మందికి చేసిన ఆ పాపాల నిమిత్తము, లేదంటే దోషాల నిమిత్తము, లేదంటే అనేకమైన మరి వాళ్ళ మరణ, అదే ఏమంటారు, పుట్టక విషయంలో, ఆ పుట్టుక విషయంలో ఉన్న పాపాన్ని కూడా తీసివేసి పాపరహితులుగా చేసిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన మరి ఆది నుంచి ఉన్నవారే కాబట్టి ఆయన అంశంలో ఆయన మాట్లాడుచున్నప్పుడు మరి ఎంతో మందిని పిలిచి చక్కగా భవిష్యత్తునిచ్చి, క్రైస్తవులుగా మీరు ఉండండి, వెలుగు సంబంధులుగా మీరు ఉండండి, మీరు దేవుని సేవకులుగా సేవకురాలుగా ఉండండి, దేవుని పిల్లలుగా ఉండండి, సండే స్కూల్లో మీరు చిన్న నుంచే మీరు మీ పిల్లల్ని పెంచండి, సండే స్కూల్లో మీరు ఉండండి, సండే స్కూల్ ద్వారా మీరు యవ్వన కాలంలోకి వచ్చినప్పుడు బలపడండి, మీరు బాణం లాంటి వారు, మీరు ఇంకా ఏంటి సంఘానికి మూల స్తంభాలు, మీ ద్వారానే పరిచర్య జరుగుతుంది, మీకే ప్రవేశం అని చెప్పి యేసు ప్రభు వారు ఎన్నో మాటలు మనకు తెలియజేశారు. అయితే తెలియజేసిన ప్రతి మాటలోనూ ఆయన ప్రేమ, ఆయన మరి పెంపకం, ఆయన ఒక శక్తి మనతోటి ఉంది. దేవుని మహిమ కలుగును గాక. ఆయన కృప మనతోటి ఉంది, ఆయన దయ మనతోటి ఉంది, ఆయన హెచ్చరిక కూడా, ఆయన బాధ్యత మనతోటి ఉంది. కానీ మనం ఈరోజు ఇదిగో మనం ఎలాగా సంఘములకు వస్తున్నాం, ఒక వారం వస్తాం, ఒక వారం రాము, ఇష్టరాజ్యంగా ఉంటాం, వారంలో మధ్యలో జరిగిన కూడికలకి ఏ గృహ కూడికలకి వెళ్ళము. ఏంటి ఈ పరిస్థితి? సొంత ప్రయాస, ఆదివారానికి నిర్లక్ష్యం, 9 గంటల కంటే 10 గంటలకి 12 గంటలకి ఆమెనన్న టైంకి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈ విషయంలో మీరు నిర్లక్ష్యం ఉంచకుండా మరి దేవుణ్ణి అనుసరించాలి, దేవుని మాటలకు చెవియొగ్గాలి, దేవునికి కోపం తెప్పించకుండా, దేవుని ఉగ్రతకి మీరు ఏమాత్రం మరి కారకులు అవ్వకుండా, దేవుని కరుణ హస్తపు నీడలో మీరు ఉండాలని ప్రేమపూర్వకంగా దేవుడు మాట్లాడుచున్నాడు. కాబట్టి ఆయన మనం పెంచుతున్నాడు. మనం పెంచినప్పుడు సక్రమంగా మనం పెరగబడాలి, వెలుగు సంబంధులుగా క్రీస్తు రక్తము ద్వారా మనం పెంచబడాలి. దేవుడు మన అట్టి కృప మనకు దయచేయునుగాక, దిద్దుబాటు మనసు మనకు దయచేయునుగాక. ఆమేన్.